జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, అలాగే గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే అక్టోబర్ 18వ తేదీ తర్వాత ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అతిచార మార్గంలోనే, అంటే తొందరగా యాక్చువల్లీ గురువు వచ్చేసి ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలండి. అలాంటిది గురువు అతిచారంగా అంటే తొందరగా నెక్స్ట్ హౌస్కి రావడం అనేది సో జరుగుతున్నది ఈ ఒక సంవత్సరంలో. ఈ సంవత్సరం ఒకటే కాదండి, దాదాపు 2032-33 వరకు కూడా ఆయన తొందరగా రాశులు మారడము, మళ్ళీ వక్రించడము, మళ్ళీ వెనక్కి వెళ్ళడము, మళ్ళీ నెక్స్ట్ హౌస్కి వెళ్ళడము, ఇట్లాంటివి ఎక్కువగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి సో గురుగ్రహ ఒక రాశి మార్పు అతిచారంగా ఈ ఒక మాసంలో కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు అక్టోబర్ 17 వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులారాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక బుధుడు అక్టోబర్ 3వ తేదీ వరకు ఆయన కన్యా రాశిలో, తదుపరి తులారాశిలో వచ్చే సంచారం. అక్టోబర్ 24వ తేదీ వరకు మాత్రమే తులారాశిలో బుధుడు సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో వచ్చే సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు అక్టోబర్ 9వ తేదీ వరకు ఆయన సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు అక్టోబర్ ఈ ఒక మాసంలో 27వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి స్వక్షేత్రమైన వృశ్చికానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ఈ ఒక ద్వాదశ రాశుల వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా చూడండి, ఈ గోచారం అనేది గోచారంలో ఒక రాశి నుంచి ఇంకొక రాశికి ప్లానెటరీ పొజిషన్ మారుతూ ఉంటుంది. అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి. ఆ గ్రహాలు బట్టి మనము ఈ ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనము చెప్పబోతున్నాం. అయితే ఒక రాశిలోనూ కూడా లక్షల మంది ఉంటారండి. అందరికీ కూడా సేమ్ ఫలితాలు ఉండవు. దీన్ని అర్థం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్వజాతకం అని ఉంటుంది. అంటే వైయక్తిక జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుందో దానికి సంబంధించిన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఎంతమంది అర్థం చేసుకుంటారో తెలీదు, బట్ ఇది ఫ్యాక్ట్ అండి. ఓన్లీ గోచారంలో రాశి ఫలితాలు ఫలానా రాశికి బాగుంది, ఫలానా రాశికి గురుబలము, గురుబలం అనగానే లైక్ మనకంతా మంచి జరుగుతుంది, గురుబలం వచ్చేసింది. గురుబలం అంటే ఒక సంవత్సరం ఉంటుంది అంతే.
మిగతా అంతా కూడా మన టోటల్ లైఫ్ స్పాన్ వచ్చేసి మన జాతకరీత్యా ఉన్న దశాభుక్తులు, ఏదైనా దోషాలున్నా లేదా దశాభుక్తులు, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు గురుబలం అని చెప్తాం. ఈ గురుబలం వచ్చిన వెంటనే అంతా మంచి జరుగుతుంది, అంతా అయిపోతుంది, మన లైఫే సెటిల్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. అది గురుబలం అంటే చూడండి, వర్ష అంటే ఈ ఒక ఎండాకాలంలో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. దశాభుక్తి కనుక బాగాలేకపోతే గురుబలం మీకు వచ్చి ఉంది. సో ఈ దశాభుక్తి మీ జాతకరీత్యా దశాభుక్తి బాగోలేదు, సో మీకు గురుబలం వచ్చింది. సో గురుబలం అప్పుడు ఎలా పనిచేస్తుంది? సో ఎండాకాలంలో సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది, అంటే ఎక్కువ ఉపయోగానికి రాదు, ఏదో కొద్దిగా హెల్ప్ అవుతుంది, కొద్దిగా మంచిగా ఉంటుంది, పాజిటివ్ మైండ్ వస్తుంది, ఇవన్నీ జరుగుతాయి. టోటల్ హోల్ మొత్తం జీవితంలో ఇలా జరగదు. సో గురుబలం అంటే తాత్కాలికం మాత్రమే, దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో సో అప్పుడు మనకి జ్యోతిష్యం శాస్త్రం మీద ఒక అవగాహన పెరుగుతుంది. ఇక ఒక ఒక రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. 2025 అక్టోబర్ మాసంలో తులారాశి వాళ్ళకి, ఈ తులారాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో గ్రహాల ఒక మార్పు అనేది చాలా కీలకంగా మారబోతున్నది. గురు బలం అనేది కాస్త తగ్గబోతున్నది. మీ రాశిలోనే కుజుడి ఒక సంచారం జరుగుతుంది. అలానే బుధుడు కూడా వస్తున్నాడు. అలాగే సెకండ్ వీక్ తర్వాత సూర్యుడు కూడా వస్తున్నాడండి. అంటే కొంచెం స్ట్రెస్ పెరిగిపోవడం లాంటిది కనిపిస్తూ ఉంటుంది. స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది. ఎస్పెషలీ మ్యారేజ్ లైఫ్లో కూడా స్ట్రెస్ పెరగడము, ఉద్యోగంలో పని భారం పెరగడము, ఎక్స్ట్రా వర్క్ మీ మీద వచ్చి పడుతుందండి. ఆ ఒక వర్క్ వలన ఎక్కువ టెన్షన్ పడాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు పడడం లాంటిది, లేదా ఉద్యోగం నేను వేరే చోటుకి వెళ్ళి ఉద్యోగం చేయాలి అనే ఒక థాట్తో ఉన్న వాళ్ళకి అలాంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంటుంది. లేదా ఇష్టం లేని ప్రాంతాలకి ఉద్యోగ బదిలీలు కూడా కనిపించడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయండి. ఈ కోర్టు తగాదాల్లో కనుక ఎవరైనా ఉన్నట్లు కనుకైతే ఆ కోర్టు తగాదాల్లో మీకు పాజిటివ్గా రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. అంటే కొంచెం స్ట్రెస్ ఉంటుంది. ఈ కోర్టు విషయాల్లో మాత్రం కొంచెం పాజిటివ్గా ఉంటుంది. ఈ జాబ్లో ఒత్తిడి పెరగడము, ఈ గృహం అంటే ఈ డొమెస్టిక్ లైఫ్ మరియు జాబ్ లైఫ్ని రెండు మేనేజ్ చేసుకోవాలి. ఆ టెన్షన్ ఎక్కువ ఉంటుంది ఈ సమయంలో. మీ భార్య లేదా భర్త ద్వారా కొంచెం ఒక స్ట్రెస్ లాగా అనిపిస్తూ ఉంటుంది ఈ సమయంలో. మీ ఆలోచన విధానం కూడా కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉండడము, ర్యాష్గా ఉండడము, నెగిటివ్గా ఆలోచించడము, నిద్రాహీనత, నిద్రాభంగము, కోల్డ్ రిలేటెడ్, కాఫ్ రిలేటెడ్ కొంచెం ఎక్కువ జలుబు లాంటిది కనిపించడము ఈ సమయంలో. ఇలా కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడాల్సిన ప్రమేయం ఈ ఒక తులారాశి వాళ్ళకి ఏర్పడబోతున్నది. ఎస్పెషల్లీ దశమస్థానానికి గురు రాబోతున్నాడండి. ఆరవింటాధిపతి దశమస్థానంలోకి రాబోతున్నాడు అంటే కొంచెం ఎక్కువ స్ట్రెస్ పడాలి మీకు ఇప్పుడు.
ఎక్కువ స్ట్రెస్ మీకు జాబ్లో మీరు అప్లై చేయాలి, ఎక్కువ కష్టం ఉంటుంది, ఎక్కువ పని భారం పెరుగుతుంది. బట్ సక్సెస్ అవుతారు, సక్సెస్ అవుతారు. మీకు ఎంత స్ట్రెస్ ఉన్నప్పటికీ, ఎంత ఒత్తిడి ఉన్నప్పటికీ జాబ్లో వాటి నుంచి ఆ ఒక స్ట్రెస్ని తట్టుకొని విన్ అవ్వడం అనేది చాలా అపురూపం, అది అందరికీ రాదు. ఈ సమయంలో మీరు ఆ ఒక స్ట్రెస్ని తట్టుకుంటారు. ఎంత జాబ్లో ఒత్తిడి ఉన్నా ఆ ఒత్తిడిని తట్టుకొని మీరు నిలదొక్కుకొని ఆ జాబ్లో సక్సెస్ని సాధిస్తారు. కొత్త ప్రాజెక్టులు, కొత్త జాబులు చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఇది పాజిటివ్గా ఉండబోతుంది. అయితే జాబ్లో డబల్ వర్క్ అవుతుంది, స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, తెలియని స్ట్రెస్, అదేదో ఒక తెలియని ఒక స్ట్రెస్ లాగా మీకు ఒక ఫీల్ అవుతూ ఉంటారు. కోపము, ఆవేశము, ఇలా కొంచెం ఈ తులారాశి వాళ్ళు చూడవలసిన పరిస్థితి ఉంటుంది. కొంచెం ఈ యొక్క పాజిటివ్ కూడా ఉండదు, ఎక్కువగా నెగిటివ్ కూడా ఉండదు, మిశ్రమ ఫలితాలు అనేది చెప్పుకోవచ్చు. ఈ తర్వాత ఈ రైతులు కూడా, అంటే రైతులు కావచ్చు, బిజినెస్ చేసే వాళ్ళకి కావచ్చు, స్ట్రెస్ పెరుగుతుంది, పని భారం పెరుగుతుంది. బట్ ఫలితం అనేది అంటే ఆ ఒక ఫైనాన్షియల్ స్టేటస్ అనేది అలాగే ఉంటుంది. సో దీనికి కొంచెం డిస్టర్బెన్సెస్ ఫీల్ అవుతారు. అంటే ఎంత కష్టపడుతున్నా కూడా డబ్బులు ఎక్కువ రావట్లేదు అనే సిచ్యుయేషన్ మీకు కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. తర్వాత మీ భార్య లేదా మీ భర్త ద్వారా ఏదో ఒక స్ట్రెస్ లాగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు మీ నెత్తి మీద వచ్చి కూర్చున్నారేమో అనేంత ఫీల్ అనేది కనిపిస్తూ ఉంటుంది ఈ సమయంలో. అలానే గృహ మార్పిడి, గృహ బదిలీలు కూడా ఈ ఒక మాసంలో మీరు చూడవచ్చు. ఈ తులారాశి వాళ్ళు తప్పనిసరిగా చూడండి, మీరు చేసుకోవాల్సిందల్లా ఏంటి అంటే కులదేవత ఆరాధన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన మీకు కలిసి వస్తుంది ఈ ఒక మాసంలో. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. అలానే దయచేసి ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీరు మా దగ్గర మీ ప్రాబ్లమ్స్ చెప్పుకుంటే పని చేయదు. మేము చెప్పాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారు, ఇలా డిస్టర్బెన్స్ అవుతున్నారు, ఈ పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది, ఇంకా ఎన్ని రోజులు ఇలాగే ఉంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఇక ధన్యవాదములు. జై శ్రీరామ్.